హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఇది వచ్చేసి ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్యకి శ్రీమతి చౌడేశ్వరి దేవి అమ్మవారి పుట్టినరోజు కింద చేసుకుంటామండి. ఆషాఢంలో వచ్చే అమావాస్యకి అమ్మవారి పుట్టినరోజు కింద భావిస్తాం మేము. మా కులదైవమైన శ్యామలమ్మ తల్లి పుట్టినరోజు మేము చాలా ఘనంగా చేసుకుంటాము. ఆ తల్లి విశిష్టత మీకు కూడా చెప్దామని చిన్న షార్ట్ అయితే తీశాను. ఆ తల్లిని తలుచుకొని మనం ఏ పని చేసినా సరే అన్నీ మంచిగా అయితే మాకు ఈవిడ ఉత్సవాలు ఊర్లో చాలా బాగా చేస్తారు. ఎవ్రీ ఇయర్ అమ్మవారికి ఉత్సవాలు అయితే చాలా బాగా చేస్తారండి. నేనైతే ఈ అమావాస్య సందర్భంగా అమ్మవారికి ఇంట్లో నైవేద్యం పెట్టుకొని పూజ అయితే చేసుకున్నాను. ఆవిడికి పెసరపప్పు, నెయ్యి, బెల్లం వేసిన ప్రసాదం అంటే చాలా ఇష్టము. అందులో అరటిపళ్ళు, కొబ్బరి వేసి నైవేద్యంగా పెట్టుకుంటాం. ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య మాకెంతో ప్రత్యేకమండి. ఆవిడ పుట్టినరోజు మేము చాలా బాగా ప్రత్యేకంగా జరుపుకుంటాము. ఆ తర్వాత శ్రావణ మాసం స్టార్ట్ అయ్యిద్ది అనమాట. అందుకని మేము ఆవిడ పుట్టినరోజు నుంచే పండగలన్నీ స్టార్ట్ చేస్తాము.